కోచింగ్ సెంటర్లో పైసలు వస్తాయి అని చెప్పి కోచింగ్ సెంటర్ వాళ్ళు వాయిదా ఏమంటారు? ఈ అమ్మాయి ఎక్కడ సిగ్గుమాల చేరారు, ఎక్కడ దివాలా కోరుతున్నావు అనేది నాకు అర్థం కాదు. ఇంత లఫంగానే దొరికినావు. మరి ఏమంటే కూడా తిరుగుతుంటే వానికి నిన్ను నినమను అనుకో, వానికి లైబ్రరీ చైర్మన్ ఇచ్చారు వాడు, ఆ? రియాజ్ అంటోనికి. వాడిని కూడా కోచింగ్ సెంటర్ ఉంటే మరి అప్పుడు వాని ఎమ్మటి వాడు తిరిగినావు కదా, మరి వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చారు మరి నీకు?
ఫైవ్ మంత్ర.
ఇప్పుడు నిజంగా కోచింగ్ సెంటర్లు అంటే ఏమైనా రియల్ ఎస్టేట్ బిజినెసా? నీళ్ళకి ఏమైనా బ్లాక్ మెయిలింగ్ బిజినెస్ అదేమన్నా? నువ్వంటే రియల్ ఎస్టేట్ బ్లాక్ మెయిలింగ్లు వాని వీని బెదిరించి కోటి రూపాయలు సంపాదిస్తావు. మరి కోచింగ్ సెంటర్లో కోటి రూపాయలు ఎడికెళ్ళి వస్తాయి? వాస్తవానికి ఎక్స్టెండ్ అయినప్పుడు, వాయిదా పడ్డప్పుడు చాలా కోచింగ్ సెంటర్లు డబ్బులు తీసుకోకుండా పాత ఫీజులనే కంటిన్యూ చేసి చెప్పిర్రు. ఆ సంగతి నీకు తెలియదు, ఎందుకంటే వీడు ఏనాడు కోచింగ్ వినడు కానీ చదివే రాదా, మనకు అవసరం కూడా లేకపోయా. ఎందుకంటే చెప్పేది పచ్చ కామెర్లు వచ్చినోనికి లోకమంతా పచ్చగా కనపడుతుంది అని చెప్పి. నిన్న ఇలా పచ్చ మనిషితో కూడా కలిసింది కాబట్టి ఇంకెక్కువైనట్టుంది అది. ఏంటంటే గతంలో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లాంటి కుట్రలు చేసిండో, ఎట్లాంటి అబద్ధాలు మాట్లాడిండో అవే వీళ్ళు కూడా చేస్తున్నారు అనుకుంటున్నాడు ఈ లంగా. కానీ నీలాగా లంగా దొంగ పనులు చేసే అవసరం మాకు లేదు. మేము నిజాయితీగా ఉన్నాం, ప్రజల పక్షాన ఉన్నాం, నిరుద్యోగుల పక్షాన ఉన్నాం. నువ్వు ఇస్తాన్న జాబ్ క్యాలెండర్ ఏమైందని మాత్రమే అడుగుతున్నాం. అదే నిరుద్యోగులను రెచ్చగొట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన నువ్వు వాళ్ళ కోసం ఎంతో మొత్తం నీ పానాన్నే తాకట్టు పెట్టినట్టుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉండే కాబట్టి ఇవన్నీ అబద్ధాలు. ఎస్ వన్ is hundred మిలోమ్ అని చెప్పేసి అడుగుతున్నారు గ్రూప్కి సంబంధించి. మీ భట్టి విక్రమార్క అసెంబ్లీ వేదికగా నేను అసెంబ్లీలో కూర్చున్నప్పుడు అడిగిండు ఆయన, పక్క రాష్ట్రంలో అయితే ఇక్కడ ఎందుకు కాదు వన్ is hundred పిలుద్దాం మనం అని చెప్పేసి. నువ్వు చెప్పిన మాటని నెరవేర్చమని అడుగుతున్నాం. సాధ్యం కాకపోతే ఆ రోజు త-, తెలియక పొరపాటు నేను మాట్లాడినా మేము అమలు చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చిన భట్టి విక్రమార్క వస్తూ వచ్చి ముక్కు నేలకు రాసి తప్పైందని చెప్పేసి నిరుద్యోగుల కాలు పట్టుకొని క్షమాపణ అడుగురు, మరి మేము చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఇద్దరు ముక్కు నేలకు రాయాలి. ఇప్పుడు వాళ్ళు నువ్వు చెప్పిన మాట చేయమంటే సాధ్యం కాదని మాట్లాడుతూ టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి, మరి అప్పుడు తెలియదురా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయని. ఉత్తగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడండు. ప్రభుత్వంలోకి రాగానే లంకెబిందెలు అంటున్నాను అనుకోని వచ్చినా మేము లంకెబిందెలు లేవు కానీ మాట్లాడతాడు. ఈ ఎంత ఎదవనాలే వినని లంకెబిందెలు ఉంటాయి ప్రభుత్వాల కాడ. అంటే ఏది పడితే అది మాట్లాడవచ్చు. వన్ is hundred పిలవగలుగుతామా పిలవలేమా అని ఆ రోజే మాట్లాడాలి కదా. ఇప్పటి వరకు కనీసం నీ అడ్వకేట్ జనరల్ పిలిచి మాట్లాడినావా? వన్ is hundred పిలవచ్చా, టెక్నికల్ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, లాభమైన ఇబ్బందులు ఏమైనా అడిగినావా? అసలు అడగకనే పోతీవి, నీకెట్లా తెలిసే, నువ్వే లాయర్వా? కనీసం సమీక్ష నిర్వహించాలి కదా. అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో ఉన్న Revanth Reddy Telangana సమాజం అనుకోకుండా అనుకోకుండా ఎట్లనో పొరపాటున ఏదో చూద్దాం విన్న ఒకసారి అని చెప్పి అవకాశం ఇస్తే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులల్లా అతి తెలివి తక్కువ, అతి పనికి మాలిన ముఖ్యమంత్రి కూడా అంటే Revanth Reddy.